వెల్కమ్ టు కాకినాడ జిల్లా కిర్లంపూడి వంతెన నిర్మించాలని వినతి రీసర్వే టీడీ శ్రావణికి వినతి పత్రం అందజేసిన గ్రామస్తులు కిర్లంపూడి మండలంలోని శృంగరాయునిపాలెం తిమ్మాపురం కృష్ణవరం బెడ్ రెగ్యులేటర్ వద్ద వంతెన నిర్మాణం చేపట్టాలని ఆయా గ్రామాల ప్రజలు కోరారు ఈ మేరకు రీసర్వే తహసీల్దార్ ఆర్ శ్రావణికి శుక్రవారం వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శృంగరాయునిపాలెం ఎస్తి అమ్మాపురం గ్రామాల నుంచి నియోజకవర్గ కేంద్రానికి అత్యవసర పరిస్థితుల్లో పట్టణాలకు వెళ్లాలంటే సుమారు పద్నాలుగు కిలోమీటర్ల మేర తిరిగి వెళ్లవలసి వస్తోందన్నారు నిపాలెం కృష్ణవరం ఏలేరు కాలువ మధ్యలో ఉన్న రెగ్యులేటర్ వంతెన వద్ద బ్రిడ్జి నిర్మించాలని కోరారు ఇక్కడ వంతెన నిర్మిస్తే కేవలం కిలోమీటర్ దూరంలోనే జాతీయ రహదారిని చేరుకోవచ్చన్నారు వంతెన నిర్మాణంతో శృంగ రాయునిపాలెం ఎస్ తిమ్మాపురంతో పాటు పరిసర గ్రామాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు ఉత్తుమతుడి గారు కానీ మన చంద్రబాబు ఉత్పమంతుడి గారు కానీ మన పవన్ కళ్యాణ్ ఉత్సుమంతుడి గారు కానీ మన దూరదర్ నెహ్రూ గారు కానీ వీళ్ళు ఈ దీనికి గట్టిగా పూర్తికొని మా రెండు గ్రామములకే కాకుండా ఇతర గ్రామములకు కూడా ఉపయోగపడుతుందండి మా పిల్లలు ఎలాగో చదువుకోలేకపోయారు అండి సౌపాయాలు సంవత్సరం నుంచి మా రాజు రాజుగారు పోరాటమండి ఐదు సంవత్సరాల నుంచి పోరాటమండి పైసా ఖర్చు లేకుండా మమ్మల్ని అందరూ మీ అందరి దగ్గరికి తీసుకొచ్చి ముందుసారి అయితే మన పలకరాజు గారు ఇప్పుడు గారు ఇంకా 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 నాయకుల దగ్గర అందరి దగ్గరికి తిరిగామండి తిరిగినా ఇదిగో మనకు శంకుస్థాప పూర్తి అయిపోయిందని పూర్తి చేశారండి అది మాకు శంకుస్థాప అయితే చేసిన తప్పుడు బుద్ధి పూర్తి అవ్వలేదండి మాకు మా మౌనాలకించి మా బా మా ప్రజలు ప్రజలు అందరూ వచ్చామండి మా మా ఇంటిపాల్లకి మా పిల్లల మా కోసం కాకపోయినా మా పిల్లల కోసం ఒక పెద్ద సమస్య ఉంది అదేంటంటే మా ఊరికి సరి అయిన రవాణా సదుపాయం లేదు దానివల్ల ఏంటంటే ఎక్కడికన్నా ఊరు వద్ద వెళ్ళవలసి వచ్చినా ఎక్కడికన్నా ప్రయాణం చేయాల్సి వచ్చినా ఈ భూపాలపట్నం గద్దనాపల్లి గద్దనాపల్లి ఎర్రవరం కృష్ణవరం చేరుకోవడానికి ఆల్మోస్ట్ పదిహేను కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది దీని మీద వంతెన నిర్మించమని చాలా కాలంగా మా మండలంలోని నియోజకవర్గంలోని జిల్లాలోని నాయకుల పల్లవరాజు గారి దగ్గర నుంచి కారసింగ్ గారి దగ్గర నుంచి జ్యోతి నెహ్రు గారి నుంచి జ్యోతి కట్టుగారి దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి నుంచి ఎన్నో సార్లు రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా మేము ఎన్నో సార్లు వినదపత్రం సమర్పించాము చేస్తాము చూస్తాము అంటున్నారు ఎన్నికలు అయిపోయే ముందు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు దానివల్ల మాకు ఎటువంటి ప్రయోజనం లేదు ఈనాటికి కూడా మేము ఈరోజు ఏదో అనేసి ఇవాళ మనం జ్యోతి నెహ్రూ గారి దగ్గరికి మన డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మాకు విన్నపించి మాకు ఈ బ్రిడ్జి సహకరిస్తే మాకు మా ఈ పది గ్రామాల ప్రజలకి కెల్లంపూడిలోని పది గ్రామాల ప్రజలకి మాకు ఎంతో సదుపాయంగా ఉంటుందని ఈ బ్రిడ్జి లేకపోవడం వల్ల ఏమవుతుందంటే సరైన వసతి లేక పిల్లలు అని డెబ్బై శాతం మంది వలస వెళ్ళిపోయారు చాలా ఇల్లు చాలా లేచి ఉంటాయి సో దీన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి ఆ బ్రిడ్జిని నిర్మించవలసిందిగా మరి ఎంఆర్ఓ గారి తరపు నుంచి జ్యోతి నెహ్రూ గారికి అండ్ జిల్లా కలెక్టర్ గారికి సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేమందరూ కూడా వినిపించుకోవడానికి ఇవాళ ఊరు మొత్తం బయలుదేరాము సో దీనిని త్వరి దగ్గర పూర్తి చేసి మాకు ఎంత సహకరించాలని పెద్దలందరినీ కూడా వినిపించుకుంటున్నాము ఈ మీడియా ద్వారా కాక జిల్లా కొల్లపూడి మండలం సింగరాజిపాలెం విలేజ్ మా గ్రామం మారుమూలలో ఉన్న బుగ్గ్రామ్మ కింద గత చిన్నప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి కూడా బుగ్గ్రామ్మ కింద ఉండిపోయింది మా ఊరు అభివృద్ధి అవ్వాలన్నా రవాణా సరైన రవాణా లేకపోవడం వల్ల మా ఊరి నుంచి మైగ్రేషన్ అవుతారు ఎప్పుడు కళ్యాణ్ చెప్తారు వలసలు అన్నదే ఆగాలి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలని కోరుకుంటారు ఆయన భావాలకు అనుగుణంగానే మా ఊరి నుంచి కూడా వలసలు తగ్గించి మా ఊరిలో ఉపాధి కానీ ఉపాధి కల్పన కొరత పెంచి ప్రజలకు అదేవిధంగా ఏవైనా గర్భిణీ స్త్రీలకు కానీ నిత్యావసర వర్కులకి తీసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితులు ఏదో ఊరు వెళ్ళడానికి కానీ రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అటువంటి పరిస్థితుల్లో ముక్కు చుట్టినట్టు ఇలా తిరిగి వెళ్తున్నాం తిరిగి వెళ్ళడం వల్ల కాలం వ్యధ అవుతుంది అలాగే డబ్బు కూడా వ్యధ అవుతుంది ప్రజలకి డబ్బు కాలంతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రమైన స్థాయికి వెళ్ళే పరిస్థితి వస్తుంది కావున ఈ పరిస్థితి కోసం నెరవలడానికి ఏ రోజుకన్నా సరే బ్రిడ్జ్ సాధించి కృష్ణవరంకి కృష్ణవరం హైవేకి మళ్ళీ సుంగరాయనిపల్లి మధ్యలోకి బ్రిడ్జ్ నిర్మిస్తే కనుక మార్గద్వారం ద్వారా ప్రజలకు మేలు జరుగుద్దని దశాబ్ద కాలంగా గౌరవీయులైన పల్లంరాజు గారికి అప్పుడున్న నరసింహ గారికి ఎవరైతే అధికారులున్నారో వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అయితే వారు చేయలేకపోయారో తెలియదు అవలేదు అర్థవలేదు తర్వాత మూలబడిపోయింది పడిపోయింది కుంటి మేము అనుకున్న ధ్యేయం ఇప్పటికన్నా సరే పది పది పదకొండు సంవత్సరాల తర్వాత ఈ రోజుకన్నా సరే ప్రభుత్వం మారింది రాజకీయ నాయకులు మారారు ప్రజల్లో మార్పు వచ్చింది ఇక్కడ కెల్లంపూడి మండలంలో జరిగిన ప్రజా పోరాట యాత్రలో గవర్నీ పవన్ కళ్యాణ్ గారు ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది ఎన్నాళ్ళ నుంచో వస్తున్న సమస్య ఈ సమస్యను నేను ఖచ్చితంగా నా దృష్టిలో ఉంది సుంగరాయని బాలానికి మరియు కృష్ణవరానికి బ్రిడ్జ్ నిర్మాణంలో నా దృష్టిలో ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ దృష్టి ఈ సమస్యను నెరవేరుస్తారని ఆయన సభాముఖంగా తెలియజేయడం జరిగింది దీనికి సహకరించిన గౌరణీల శాసనసభ్యులు జోపి నెహ్రూ గారికి మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కొమ్మలపల్లి రమేష్ గారికి నా మనస్ఫూర్తి కృతజ్ఞత తెలుపుతున్నాను అదేవిధంగా భవిష్యత్ కాలంలో ఇప్పుడు మేము జ జనంతో పాటు దాదాపుగా మూడు వందల పైచీలకు జనంతో పదిహేను ఆటోలతో ఒక డీసీఎం బ్యాన్తో ప్రజలు అందరితో అనుసంధానం చేసుకుంటూ రాజు రాజుగారి ఆధ్వర్యంలో ఇప్పుడు పిఠాపును బయలుదేరుతున్నాం పిఠాపురం బయలుదేరి ఇప్పుడు సీఎం గారు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరియు గోకులంలో షెడ్లు విడుదలయ్యాయి కాబట్టి దాని గురించి కూడా సభాముఖంగా చెప్పబోతున్నారు ఈ సభలో ప్రజలందరినీ కలుపుకుంటూ ప్రజానాయకుని కలుపుకుంటూ అందరి తోడ్పాటుతో పాటు కళ్యాణ్ గారికి ఈ విషయం తెలియజేసి మా సమస్యని బ్రిడ్జిని తొందరగా సాధించాలని అలాగే తొందరగా పనులు పూర్తి పెట్టు పూర్తి మొదలెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను దీనికి సహకరించిన మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తీసుకున్నాను ధన్యవాదాలు